క్రీస్తునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, బాగున్నారా? ఎలా ఉన్నారు? దేవుడు ఎంతగానో మంచివారై ఉన్నారు. ఈ సంగతిని మీకు తెలియపరచడానికి దేవుడు నాకు ఎంతగానో సహాయం చేస్తూ ఉన్నారు. చూడండి, ఈ మంచి వాతావరణం, ఈ ప్రశస్తమైన దినాన దేవునితో గడుపుచూ మీతో దేవుని మాటలు పంచడానికి దేవుడు మాకు ఇచ్చిన భాగ్యంగా ఎంచుకొనుచున్నాను. అవునండి, అనేకులు బాగాలేరు కదా. అనేకులు చాలా కష్టాలలో, చాలా దుఃఖ పరిస్థితుల్లో, చాలా వేదనకరమైన పరిస్థితుల్లో ప్రజలు జీవిస్తూ ఉన్నారు. అవును, వారు అనుకుంటూ ఉన్నారు, మేము బాగానే ఉన్నాం, మా దగ్గర డబ్బులు ఉన్నాయి, మా దగ్గర ఇంకా కొన్ని వసతులు వనరులతో కూడిన విషయాల్లో మేము నిమగ్నమై ఉన్నాం అని బాగానే ఉన్నామని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ తుది కాలంలో, అంటే వారి యొక్క భవిష్యత్ కాలంలో వారు ఏం కోల్పోయారో, వారు దేనిని ఆశించి దేవుని మాటల్ని విసర్జించారో వారికి అర్థమవుతుందని లేఖనాలను బట్టి చెప్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చాలా మంచివారు. ఈ దినాల్లో ఆయన కలిగి ఉండుట మనకిచ్చిన గొప్ప భాగ్యంగా ఎంచుకొనుచున్నాం. రండి, ఈ దినాన్ని కూడా ఒక అద్భుతమైన దేవుని మాటను మనము ధ్యానం చేద్దాం. ఈ ప్రత్యేక దినాల్లో దేవుని వైపు మనం మల్లుకొనుట, దేవుని వైపు మనము తిరుగుట, దేవుడు మన పరిస్థితుల్లో మనకి విజయాన్ని ఇచ్చుట అనే దాని మీదట మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. రండి, హోషేయ గ్రంథము 14వ అధ్యాయము మొదటి వచనం రెండవ వచనాన్ని మనం చదువుకుందాం. ఇశ్రాయేలు, నీ పాపము చేత నీవు కూలితివి గనుక నీ దేవుడైన యెహోవా తట్టుకు తిరుగుము. మాటలు సిద్ధపరుచుకొని యెహోవా యొద్దకు తిరుగుడి. మీరు ఆయనతో చెప్పవలసినదేమనగా, మా పాపములన్నిటినీ పరిహరింపుము, ఎడ్లకు బదులుగా నీకు మా పెదవులను అర్పించుచున్నాం, నీవు అంగీకరింపదగినవి అవే మాకున్నవి. దేవుడు ఎంత మంచివారంటే, ఒక వ్యక్తి పాపములో జీవిస్తూ ఆయనతో సహవాసం చేయటం అనేది చాలా కష్టతరం. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు. ఆయన్ని చేరాలి, ఆయనని మరి సమీపించాలి అంటే ఒక వ్యక్తి హృదయంలో మార్పు రాకపోతే అది చాలా కష్టతరంగా ఉంటుంది. అందుకని కొంతమంది ప్రార్థనలకు వస్తూ ఉంటారు, ఇక వెంటనే ఆగిపోతారు కొన్ని వారాల తర్వాత. ఏంది బాబు ప్రార్థనకు రాలేదు అంటే, ఎందుకని పాస్టర్ గారు నాకు వర్కౌట్ అవ్వలేదు అంటారు.
ఎందుకని అంటే వారి విషయాన్ని వారిలోకి వారు చూసుకొని, నా భయంకరమైన స్థితిలో మరి నేను జీవిస్తూ ఆయన దగ్గరకు వెళ్ళి ఆయన మాటలు వినటం నాకు మనసు ఒప్పటం లేదు అని చెప్పకనే చెప్పుచున్న ఆ యొక్క వారి యొక్క ఉద్దేశమై ఉంటుంది. దేవుడు మంచివారండి. ఆ వ్యక్తిని కూడా ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. పూర్వపు దినాల్లో మన పరిస్థితుల్లో కూడా మనము మన ఇష్టానుసారమైన జీవితాన్ని, మరి మన నోటికి కానీ, మన కండ్లకు కానీ, మన మనసుకు కానీ అదుపులేని జీవితాన్ని జీవించినప్పటికీ ఆయన వైపు తిరిగినప్పుడు ఆయన ప్రేమను మనం అర్థం చేసుకుంటూ ఆయన్ని ప్రకటించడానికి ఇచ్చిన కృప ఎంత గొప్పది కదా. అవును, ఒక వ్యక్తి ఆయన వైపు తిరిగినప్పుడు ఏం చేయాలనో అర్థమవుతుంది, ఏం చేయకూడదో అర్థమవుతుంది, ఎలా మాట్లాడాలనో అర్థమవుతుంది, ఎలా మాట్లాడకూడదో అర్థమవుతుంది, ఎలా ఆలోచించాలో అర్థమవుతుంది, ఎలా ఆలోచించకూడదో అర్థమవుతుంది. ఎందుకంటే సమస్తమునకు మించిన జ్ఞానం మన యొక్క తలంపులకు కూడా కావలి ఉంటుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంటారు. కనుక మనం ఊహించే ఊహ, ఉద్దేశ, తలంపులన్నీ కూడా దేవుడు తన పరిగణనలోకి తీసుకుంటారండి. దేవుడు తన కంట్రోల్లోనికి మనల్ని తీసుకుంటారు ఆయన. అందుకనే మరి ఏదైతే పూర్వపు స్థితి ఉన్నదో, ప్రస్తుతపు అంధకారంగా చీకటి అలుముకున్న స్థితి ఏదైతే ఉన్నదో అందులో నుండి విడిపించబడి ఆయన వైపుకు తిరగాలి. దేవుడు వెలుగై ఉన్నారు. దేవుడు వెలుగై ఉన్నారు. కీర్తనాకారుడు అంటారు, అయ్యా నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగై ఉన్నది అంటారు. కనుక దేవుడు వెలుగై ఉన్నారు. చీకట్లో ఒక వ్యక్తి సంచరించేటప్పుడు ఏం అర్థం కాదు అతనికి. చీకట్లో వెలుచున్న వ్యక్తికి అది ముళ్ళ, మరి అపవిత్రత, మరి గుంట, ఏమి అర్థం కాదు. అదే వెలుగు అంటే వెలుగులో నడుస్తూ ఉన్నప్పుడు అది అర్థమవుతూ ఉంటుంది. అందుకనే ప్రేమ కలిగిన ప్రభు, వాక్యమై ఉన్న ప్రభు, వెలుగై ఉన్న ప్రభు, ఆయన వైపు తిరిగినప్పుడు వెలుగుమయ అయి ఉన్న ప్రభు ఆయన సన్నిధిలో ఉన్న మేలులు, దీవెనలు, ఆశీర్వాదములన్నీ గుర్తించేటట్లుగా మనోనేత్రాలు వెలిగిస్తారు. మనోనేత్రాలు వెలిగించి ఆ ఆశీర్వాదపు ఛాయల్ని అలుముకునేటట్లు చేసి ఒక ప్రశాంతతతో కూడిన ఆ జీవితాన్ని జీవించేటట్లుగా చేసి దేవుడు ఆశీర్వదిస్తారు. మతం కాదండి, నమ్ము, నిజం నమ్ము. దేవుని మాటల్లో శక్తి ఉన్నది. ఎంతోమందిని వెలిగించిన దేవుడు నిన్ను ఇంకనూ ఆయన చేతులు చాచి నిన్ను పిలుస్తున్నారంటే, నువ్వు ఒకవేళ ఏ దేశంలో ఉన్నావేమో, ఏ పరిస్థితిలో ఉన్నావేమో, ఎవరికి చెప్పుకోలేని ఆ ఊబిలోనికి కూరుకుపోయి ఉన్నా సరే దేవుడు నిన్ను విడిపించడానికి ఇష్టపడినారు. ఆయన వైపు నీవు తిరిగిన ఎడల, ఆయన వైపు మళ్ళిన ఎడల, నీ మనసు మార్చుకుని ఎడల, నీ మనసులో ఆయనకి ఇష్టం లేనివి తీసేయండి అయ్యా అని నీవు ఆయనని వేడుకొని ఎడల తప్పకుండా ఆయన యొక్క ఆశ్చర్యకరమైన సహాయము నీకు కలుగుతుందని చెప్పుట్లో ఎటువంటి సందేహము లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు మీ వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, దయగల ఉన్నతమైన దేవ, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ప్రియ ప్రజలను దీవించండి, ఆశీర్వదించండి. మీ వైపు తిరిగినప్పుడు ఇన్ని గొప్ప మేలులు ప్రభా, ఎంత అద్భుతమైన విషయం ప్రభా. నాయన, ప్రజలు అర్థం చేసుకోవటానికి సహాయం చేయండి. దినపు పనులు, ప్రయాణాలు, ప్రయత్నాలన్నింటినీ మీరు ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. దేవుడు నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు. God bless you.